వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఎవరు తెలుగుదేశం పార్టీలో చేరినా అది కొంతమందికి ఫేక్ లాగానే కనిపిస్తుందని, ఆ మాటలు కూడా ఆయనకి ఫేక్ మాటల్లాగే వినిపిస్తాయని nellore జిల్లా పొదలకూరు మండలం అమ్మవారిపాలెం టీడీపీ సీనియర్ నాయకులు అద్దంకి గిరినాయుడు అన్నారు. మంగళవారం అమ్మవారిపాలెం ఎస్సీ కాలనీలో ఇటీవల వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్న కుటుంబాలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీలో నూతనంగా చేరిన కర్ణాటి పెంచలయ్య, తిరుపతయ్య మాజీ ఎంపీటీసీ కర్ణాటి నారాయణ, బాబు, చిన్న పెంచలయ్య, అయ్యప్ప, మైల పెంచలయ్య, ఉమామహేశ్వర్ తదితరులు మీడియాతో మాట్లాడుతూ తమని ఎవరు బలవంతం చేయలేదని, పార్టీలో చేరకపోతే పథకాలు రావని ఎవరు చెప్పలేదని వెల్లడించారు. సోమిరెడ్డి అభివృద్ధిని చూసి తామే పార్టీలోకి స్వతంత్రంగా వచ్చినట్టు తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి నుంచి తాము వైసీపీలో ఉంటే వైసీపీ ప్రభుత్వంలో తమకు కానీ తమ కాలనీకి గానీ ఎటువంటి ప్రయోజనం జరగలేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రావులపల్లి సురేష్ నాయుడు, విద్యా కమిటీ చైర్మన్ పులిపాటి సీతారామయ్య, పూర్ణచంద్ర నాయుడు, కొమ్మి వెంకటేశ్వర్లు, అద్దంకి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
పోయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎందుకంటే మొన్న పదకొండవ తారీఖున ఎనభై ఎనిమిది కుటుంబాలు అమ్మవారిపాలెం నుంచి టోటల్కి వెళ్ళి అక్కడ వారు స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అయితే పింఛన్ల ప్రలోభ పెట్టారు, లేకపోతే పట్టాల ప్రలోభ పెట్టారు, లేకపోతే ఫీల్డ్ అసిస్టెంట్ని తీసేసినందుకు వాళ్ళు భయపెట్టారు, అందుకని వేసారు ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పేసి క్రియేట్ చేసి మీడియాలో వదిలారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ఇక్కడి నుంచి దగ్గర దగ్గర అరవై కుటుంబాలు ఎస్సీ కాలనీలోనే ఉన్నాయి ఇప్పుడు నేను. అయితే అయ్యా గోవర్ధన్ రెడ్డి, నీ అంగవైకల్యం, కంటి చూపు తగ్గిపోయింది, నీకు చెవి వినికిడి తగ్గిపోయింది, ఇవి రెండు సరి చేసుకో. ఎందుకంటే మా వీడియో అన్న నీకు కనువిప్పు జరిగి నీ కంటి చూపు పెరగాలని, నీ వినికిడి ఇంకొంచెం పెరగాలని నేను ఈ వీడియో మీ అందరికీ ఇంతమంది సాక్షిగా మీకు చేపించి మళ్ళీ ప్రత్యేకంగా మీకే పంపుతున్న వీడియో. మేము ఫేక్లు మేము చేయం. రైతు కుటుంబాల పుట్టిన మేము నీతి నిజాయితీగా మాట్లాడి ఏ పక్క ఉంటే ఆ పక్క మేము చేస్తాం. నువ్వు నిద్రలేస్తే శాండు, మైను, వైను ఇవన్నీ తోసుకోవడం, గ్రావెల్ దందా చేసి అక్రమార్జన చేసి వైసీపీకి చేరావు. గతంలో మీ నాయన సమితి ప్రెసిడెంట్గా కాంగ్రెస్ నుంచి ఎదిగి ఈరోజు పార్టీ మరి వైఎస్ఆర్సీపీలో నువ్వు జగన్మోహన్ రెడ్డికి ప్రియశిష్యుడు అయి ఉండొచ్చు. దేనిలో అవినీతిలో, జనాల మీద తప్పుడు కేసులు బనాయించడంలో మా నేత సోమిరెడ్డి ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినటువంటి వాడు సోమిరెడ్డి గారు. గత మూడు సార్లు ఓడిపోయినా ఆయనకి ఎమ్మెల్సీసీ మినిస్టర్ చేసి ఎంతో అభివృద్ధి చేశారు. ఈరోజు పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది ఓట్ల మెజార్టీతో నీ మీద నెగ్గి బ్రహ్మాండమైన అభివృద్ధి చేస్తున్నాడు, అభివృద్ధి పదంలో పరిగెడుతున్నారు. సోమిరెడ్డి గారు చూసి కొంచెం నేర్చుకోండి. ఆయనకి సపోర్టుగా నియోజకవర్గంలో సపోర్ట్ చేసి ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడింది. అంతేగాని ఉన్నటువంటి అది ఫేక్ ఇది ఫేక్ ఊరికే అలా ఫేక్ లాస్ట్కి మీ బతికే ఫేక్ అయిపోద్ది. అది ఫేక్ అయిపోయి ఇది అవ్వకుండా కొంచెం ఒక మినిస్టర్గా చేస్తారు కాబట్టి ఆ స్థాయిని తగ్గించుకోబాకండి మరి నీచాతి నీచంగా.
అందుకని మా సోమిరెడ్డి గారికి విలువ ఉండి ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి మీరు కూడా మా సోమిరెడ్డి సహకరించండి తప్ప అనవసరమైన ప్రేలాపనలు పేలొద్దని ఈ సందర్భంగా మీకు ఇది ఒక విజ్ఞప్తిగా మేము చేస్తున్నాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని కంటి చూపు కొంచెం మెరుగుపరచుకోండి. మీకు ఏదన్నా వైద్యానికి డబ్బులు లేకపోతే మేము వేసుకుంటాం ఫీజులు, మేము చూపిస్తాం మీ కంటి చూపు మెరుగుపడడానికి, అంతే తప్ప మీరు అజ్ఞానమైన మాటలు, అహంకారపూరితమైనటువంటి తప్పుడు ఆలోచనలు, అబద్ధాలు, ప్రేరేపణలు చేయకండి దయచేసి. Thank you. ఈయన already present panchayat board member Karnataka Penchalaiah, ఈయన ఎక్స్ ఎంపీటీసీ తిరుపతయ్య. ఇక్కడ అందరూ కూడా బ్రహ్మాండమైన కార్యకర్తలు. వాళ్ళు వైసీపీకి ఎంత ధీటుగా చేశారో అంతకు డబుల్ ధీటుగా ఈరోజు తెలుగుదేశంలోకి వచ్చి మా అభివృద్ధి కావాలి, మాకు సోమిరెడ్డి దగ్గర తీసిపోయి మాకు ఇన్ని పనులు చేయించండి, మా గ్రామానికి అన్ని విధాలు చేయమని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గతంలో టీడీపీలో ఉన్నవాళ్లే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో వాళ్ళు బలవంతం పెట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రలోభ పెట్టి వాళ్ళు చేసుకుని వాళ్ళు అదంతా చెప్తున్నారు. మేము గతంలో తెలుగుదేశం కార్యకర్తలమే. అక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈరోజు మాకు అక్కడ ఆయన ఏమీ చేయలే. పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు, లాస్ట్ రెండున్నర సంవత్సరం మినిస్టర్గా ఉన్నాడు. మొత్తం పదేళ్ళు ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఒక్క పని మాకు చేయలేదయ్యా. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఈరోజు సోమిరెడ్డి గారు మాకు రోడ్లు వేశారు, బ్రహ్మాండమైన కరెంట్ ఇచ్చారు, గుడి కట్టించారు, రేపో మాపో వాటర్ ట్యాంక్ కట్టిస్తున్నారు, మా శ్మశానానికి రోడ్డు వేస్తారు, ఈరోజు కమ్యూనిటీ హాల్ కట్టిస్తున్నారు, ఎన్నో మాకు అభివృద్ధి పనులు చేస్తారు. అభివృద్ధి వదులుకొని మాకు పార్టీ అసలు వైసీపీ ఏమీ చేయలేదు అని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఇక్కడ కాలువ పని కూడా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా ఆయన చేసి నాలుగు వేల ఎకరాలకి పారుదల నీటిని ఇవ్వడానికి ఆయన ఎంతో కంకణం కట్టుకొని అందరి కోసం ఈ అర్జునవాడ, అమ్మవారిపాలెం, ప్రభగిరిపట్నం, కందమూరు ఎన్నో ఊర్లకి ఆయన ఇచ్చేస్తుంటే నువ్వు పది సంవత్సరాల నుంచి కాలువ గురించి ఇదిగో అదిగో అన్నావు, ఒక్క పని అంటే ఒక్క పని కూడా నువ్వు చేయలే. ఈరోజు సోమిరెడ్డి గారు చేసి చూపిస్తారని ఈ సభా సందర్భంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నా.
నేను S C colony S C colony TDP నెంబర్గా నిలబడ్డాను. టీడీపీ నెంబర్గా నిలబడి ఓడిపోయానని నన్ను పెట్టిన కష్టాలు కాదు, నన్ను పెట్టిన బాధలు ఈ ఐదేళ్ళు నాతో పలికినోడు లేడు, నాతో చేసినోడు లేడు. కనీసం నేను తినాలంటే కూడా నేను బయ బయటకు పోయి తిన్నాను. ఈ ఐదేళ్ళు నాకంటూ మా మా గిరినాయుడు అనే ఆయన ఉండబట్టి నేను ఎక్కడున్నా కాశీలో ఉన్నా సరే నువ్వు ఏమైనా ట్వంటీ ఫోర్ అవర్స్ నాతో ఉండి నా ఫోన్లో ఉండి నా కోసం ఏదైనా ఆయన చేయబట్టి ఇవాళ నేను ఇవాళ నిలబడి ఉన్నాను. ఈ వైసీపీ ప్రభుత్వంలో నన్ను పెట్టిన కష్టాలు, నన్ను స్టేషన్కి కూడా పోయా, కానీ స్టేషన్ దాకా కూడా పని నన్ను.